Hi friends, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. మనకు చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ, అట్లాగే ఇదైతే బిల్డర్ కన్స్ట్రక్షన్, అట్లాగే చాలా నీట్గా అయితే క్వాలిటీ మెటీరియల్ తోటి మనకు కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. మనం ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. అట్లాగే ఈ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. మీకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర 10 లక్షల దగ్గర నుంచి 15 కోట్ల వరకు ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ల్యాండ్స్ కావచ్చు, ప్లాట్స్ కావచ్చు, లేదంటే రెసిడెన్షియల్, కమర్షియల్, ఎలాంటి ప్రాపర్టీస్ అయినా మీరు హ్యాపీగా మాకు కాల్ చేసేసేయండి. వెంటనే మా ద్వారా మీరు ప్రాపర్టీస్ అన్ని చూడొచ్చు. అట్లాగే ఈరోజు మీకు ఒక మంచి హౌస్ అండి, మనకు మంచి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అయితే తీసుకొచ్చాను. ఒక నీట్గా చాలా అందంగా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. ఇటీవల కాలంలో చాలా హౌసెస్ చూస్తూ ఉన్నాం మేము. అట్లాగే వీడియోస్ తీయడానికి వెళ్ళినప్పుడు ఒకదాని మించిన తర్వాత ఒక ప్రాపర్టీ అండి. అసలు ఆ లుక్ చూస్తుంటే, హౌసెస్ డిజైనింగ్ వర్క్ చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఒకదాని మించిన ఒకటి, నేను గొప్ప అంటే నువ్వు గొప్ప అన్నట్టుగా పోటా పోటీగా అయితే హౌసెస్ అయితే మన కోసం నీట్గా కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారు నెల్లూరులో. మంచి మంచి ప్రాపర్టీస్. ఒకసారి ఈ వీడియో మనం మొత్తం కూడా ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మన హౌస్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ జరిగింది, హౌస్ లోపల ఏ విధంగా డిజైన్ ఉంది, మనకు ఏ విధంగా లోపలంతా కూడా వాస్తు ప్రకారంగా నీట్గా కన్స్ట్రక్షన్ చేసారు అంతా కూడా నేను మీకు నీట్గా చూపిస్తాను. ఒకసారి మనతో మీరు కూడా జాయిన్ అయ్యి మన వీడియోని ఫాలోఅప్ అయిపోండి. ఒకసారి లోపల హౌస్ చూద్దాం రండి, మనం ఎంత బాగుందో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇదంతా మనకు బేస్ అండి. మనకు చాలా హైట్గా ఉంది బేస్ కూడా. ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా, వాటర్ ఏదైనా మనకు నిలబడినా కూడా మనకి ఎటువంటి హౌస్కి డ్యామేజ్ కాకుండా అంతా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. బేస్ కూడా చాలా బాగుంది. ఒకసారి లోపలికి రండి, మనం హౌస్ అంతా కూడా ఎలా కన్స్ట్రక్షన్ జరిగేది చూద్దాం ఒకసారి. మనకు స్టార్టింగ్లో మనకు స్టెప్స్ పక్కన మనకు కామన్గా వాష్రూమ్ అయితే ఇచ్చారండి. వాష్రూమ్ అంటే సర్వీస్ రూమ్ లాగా ఉంది, వాష్రూమ్ అయితే కాదు, సర్వీస్ రూమ్ లాగా అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ సైట్ వచ్చేసి టోటల్గా 15 అంకణాలు అండి. ఈ 15 అంకణాల్లో full construction, slab to slab మనకు ఫుల్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. మనకు పైన కూడా మనకు ఒక వుడ్ లాగా నీట్గా అయితే డిజైన్ చేశారు, పిఓపి సీలింగ్ అనమాట. చాలా బాగుంది. అట్లాగే ఇక్కడ మనకు వాటర్ కూడా చాలా నీట్గా చాలా స్వీట్గా ఉంటాయండి. మనకు వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది. వాటర్ అయితే చాలా స్వీట్గా ఉంటాయి. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చూడండి, ఫుల్లీ ఫర్నిచర్ అండి. మనకు చాలా నీట్గా జరిగింది. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. ఇదైతే కిచెన్, మనకు ఓపెన్ కిచెన్ అనమాట. ఇప్పుడు అంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ కాబట్టి ఇప్పుడు జరుగుతున్న మోడల్ని బట్టి మనకు అంతా ఓపెన్ కిచెన్ అండి. ఈ కిచెన్ అయితే చాలా డిజైన్గా చాలా బాగుంది. వుడ్ వర్క్ చాలా నీట్గా చేస్తున్నారు. అట్లాగే హాల్లో మనకు టీవీ కబోర్డ్, టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ కూడా చాలా సింపుల్గా చాలా బాగా జరుగుతుంది, చాలా నీట్గా చేస్తున్నారు. మనకు ఒకసారి డబల్ బెడ్రూమ్ అన్నాం కాబట్టి డబల్ బెడ్రూమ్ ఒకసారి చెక్ చేద్దాం.
ఇది వచ్చేసి డబల్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము, దీని పక్కన ఒక బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వాష్రూమ్ కూడా మనకు అటాచ్డ్ ఇచ్చేస్తున్నారు. అట్లాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూద్దాం. ఇదైతే మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి మీకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. 2 బెడ్రూమ్స్లో 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. మనకు వాస్తుకి మనకు బాగా నీట్గా వెంటిలేషన్ బాగుండాలి కాబట్టి ఇక్కడ సైడ్లో మనకు ఒక డోర్ కూడా ఇచ్చారు. మీరు చూడండి ఎంత నీట్గా గ్రానైట్ తోటి, ఇప్పుడంతా కూడా గ్రానైట్ అండి. ఎక్కడ కూడా మనకు వుడ్ అనేది కనిపించడం లేదు. గ్రానైట్ అయితే నీట్గా చేస్తున్నారు. ఒక మెయిన్ డోర్కి మాత్రమే వుడ్ వర్క్ అయితే ఇచ్చున్నారండి. గ్రానైట్ అంతా నీట్గా యూజ్ చేస్తున్నారు. మంచి క్వాలిటీ మెటీరియల్ తోటి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, ఏదో మనం హౌస్ కడుతున్నాం అమ్మేస్తున్నాం అనే విధంగా కాకుండా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు, క్వాలిటీగా చేశారు. మనకు వాస్తుకి కూడా పక్కాగా స్పేస్ అయితే వదులున్నారండి. కామన్గా మనకు వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. మనం వాష్రూమ్ కూడా చూడొచ్చు కామన్గా. సో ఫ్రెండ్స్, ఈ ఇల్లు చూశారు కదా. మీకు ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే వెంటనే మీరు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు అయినా సరే, కొత్తగా ప్రాపర్టీస్ని చూస్తున్న వాళ్ళైనా సరే, వెంటనే ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి. నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీయే కాదండి, నెల్లూరులో మీరు ఎక్కడ ప్రాపర్టీస్ చూస్తారన్నా కూడా మా దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. తక్కువ బడ్జెట్ నుంచి 10 లక్షల దగ్గర నుంచి మా దగ్గర ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మిస్ అవ్వబాకండి, మిస్ చేసుకోబాకండి. మంచి మంచి వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.